ఇది మన మనుగడ కోసం జరుగుతున్న పోరాటం. ఇది మనం బతకాలా చావాలా, ఉండాలా పోవాలా, రేపు మన పిల్లలేంటి, వాళ్ళు ఎలా బతకాలి అనేటువంటిది ఒకటి. మన చెంచు జాతి కనుమరుగైపోయేటువంటి పరిస్థితి వచ్చింది. దీని మీద మేము ఆల్రెడీ ఇంతకుముందు మీ మొలచింతపల్లి వచ్చాము, అనేక విషయాలు సర్వే చేయడం జరిగింది. ఆ తర్వాత మేము పేపర్లలో ఆర్టికల్స్ రాశాం. అదేవిధంగా రాష్ట్ర అధికారి దివ్య దేవరాజన్ మేడం గారిని రెండు సార్లు కలిశాం, చర్చలు జరిపాం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డికి రిప్రజెంటేషన్ కూడా ఆమె గారి ద్వారా పంపించాం. గవర్నర్ని కలవబోతున్నాం. అదేవిధంగా ఐటీడీఏ అధికారి ఒక ఆయన విశ్వేశ్వర రెడ్డి, సర్వేశ్వర రెడ్డి గారు ఉన్నాడు, ఆయన్ని కలిశాం. హైదరాబాద్ లో అనేక ఆఫీసులకి మెట్లెక్కాం, దిగాం. అదే సందర్భంగా ఇవాళ మనం ధర్నా చేస్తున్నాం. ఇవాళ ఆర్టీఓ గారికి మీరు ఇచ్చిన ప్రతి దరఖాస్తు కూడా రిసిప్ట్ తిరిగి ఇవ్వాలని చెప్పి కూడా మనం ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. మనం కొంత టైం కూడా ఇద్దాం, ఒక నెల రోజులు టైం ఇద్దాం. ఒక నెల రోజుల్లో కనుక మనకి ఏ రకమైనటువంటి ఇది కనపడకపోతే మీరంతా కూడా హైదరాబాద్ రావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మీకు ఇంతకుముందే చెప్పాము, మీరు కూడా అంతా కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పారు. హైదరాబాద్ కూడా పోయి హైదరాబాద్ లో కూడా మనం ధర్నా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం అక్కడే వంట పెట్టుకుని తినాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి అనేక పోరాటాలకు మీరు సిద్ధం కావాలి. అదే ఓకే కదా. అదే సందర్భంగా ఈ రోజు మనం చెప్పేది ఏంటంటే, ఒకటి ఉపాధి హామీ. ఇవాళ మనల్ని కూలికి పిలవడం కూడా మానేసి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి
అరే సాగే పని.
ఉపాధి ఉపాధి హామీ గనక లేకపోతే వాళ్ళు మనల్ని ఇంకా బ్లాక్ మెయిల్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అదే విధంగా ప్రధానంగా ప్రతి చెంచు కుటుంబానికి ఒక ఇల్లు ఒక ఇల్లు కట్టించి ఇవ్వాలి.
అరే ఏమైనా మార్పు
ఆ ఆ ఇళ్ల స్కీమ్ ఏదైతే ఉందో ఆ ఇళ్ల స్కీమ్ ఏదైతే ఉందో మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే మనం పునాది వేసుకోవాలి. అదేంటంటే ప్రతి చెంచు కుటుంబానికి కూడా మనం మనం ఇల్లు సాధించుకోవాలి గవర్నమెంట్ నుంచి. దీనికి సంబంధించి కూడా మన దగ్గర ఉంది. మనం చాలీ చాలినటువంటి పూరిళ్లలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న ఈశ్వరమ్మ ఘటన చూసిన తర్వాత ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చెంచులు చెంచులు అనేవాళ్ళు మరొకసారి చర్చనీయాంశం అయ్యారంటే, మరొకసారి చెంచుల గురించి టీవీలలో మాట్లాడారంటే ఒక ప్రధానమైన కారణం ఏంటంటే ఆ మన ఈశ్వరమ్మ చేసినటువంటి త్యాగం, ఆమె దాడికి గురై ఆమె చేసినటువంటి ఏదైతే ఉందో పోరాటం, ఆ పోరాటం వల్ల ఈరోజు ఆమె ఇంటికి వాళ్ళ శంకుస్థాపన చేశారు కదా. ఆమె ఇంటికి శంకుస్థాపనతో ప్రారంభమైంది మన పోరాటం. మనందరి ఇళ్ళకి కూడా శంకుస్థాపన జరగాలి అది. కాబట్టి ఈ రోజు ఈశ్వరమ్మకి ఇంటి కోసం ఏదైతే శంకుస్థాపన జరిగిందో ఇక్కడున్న అందరి ఈశ్వరమ్మలకు కూడా ఆ రకంగా మనందరికి కూడా అది సాధించుకునే దానికి మనం ఈ పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం ఈ రోజు ఆర్టీఓ ఆఫీస్ ముందు ఏదైతే చేస్తున్నామో అది ఇక్కడ ఆగిపోయేది కాదు. ఇది ఇంకా రాబోయే కాలంలో కూడా ఏ ఒక్క సమస్య మిగిలిపోయినా కూడా ఆ సమస్యలన్నిటి మీద కూడా మనం చేయాలి. ఈ రోజు మనం ఆ రేషన్ కార్డుల కోసం, అదే విధంగా ఆధార్ కార్డులు కానివచ్చు, అదే విధంగా ఉపాధి హామీ కావచ్చు, అదే విధంగా ఇల్లు ఇళ్ల స్థలాలు కావచ్చు, అదే విధంగా ముప్పై కేజీల బియ్యం ప్రతి చెంచు కుటుంబానికి ఉచితంగా ఇవ్వాలి. ఒక రెండు కేజీల పప్పు ఇవ్వాలా, అదేవిధంగా ఒక కేజీ మంచినీళ్ళు ఇవ్వాలా. ఇవన్నీ కూడా చింతపండు కానీ ఇవన్నీ కూడా ఇవ్వాలనేటువంటి మన డిమాండ్లలో ఉన్నాయి. ఆ డిమాండ్లు కూడా మేము మీకు చదివి వినిపిస్తాం. ఇవాళ మనం ఇచ్చేటువంటి డిమాండ్ల మీద ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఇచ్చినటువంటి ఈ డిమాండ్ ఏంటంటే, సోదరులారా వినండి,
అరే విన్నారమ్మా?
ముప్పై ఏళ్ల క్రితం నల్లమల అటవీ ప్రాంతం నుంచి చెంచు గిరిజన పెంటలను తరలించి ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ డివిజన్ పరిధిలోని రెండు మండలాల పరిధిలో పునరావాసం ఏర్పాటు చేశారు. వారికి రెండు ఎకరాల చొప్పున భూములు కేటాయించిన వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వలేదు. కొంతమందికి పట్టాలు ఇచ్చారు కానీ వాళ్ళు మళ్ళీ కా కాజేశారు. పక్కా ఇళ్లు, కరెంటు, రోడ్లు, మంచినీళ్లు, పిల్లలకు చదువులు కావాలి. ఇవాళ మంచినీళ్ల బోర్లు కూడా వేయనీయకుండా ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు అడ్డం పడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ ఇందులో రాయటం జరిగింది. అదేవిధంగా వాళ్ళు బండి వెంకటేశం, శివుడు వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం గురించి కూడా ఇందులో రాయటం జరిగింది. ఆ తర్వాత ఫైనల్ గా మనం చేసినటువంటి డిమాండ్స్ ఏంటంటే, ఇవాళ ఆ ఈశ్వరమ్మ దాడి మీద హైకోర్టు జడ్జితో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలి. దాడి చేసిన పెత్తందారులపై ఎస్టీఎస్సీ అట్రాసిటీ, హత్యా ప్రయత్నం, లైంగిక దాడి, అపహరణ కేసులు పెట్టాలి. అదేవిధంగా బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలి. చెంచుల సాగులో ఉన్న భూములన్నిటికీ పట్టాలు ఇవ్వాలి.
అరే
నష్టపరిహారం ఇవ్వాలి. అట్లాగే భూమి కోల్పోయిన చెంచులకు భూమి సౌకర్యం కల్పించాలి. అట్లాగే ఆ ఊర్లో కూడా చెంచుల దగ్గర బలవంతంగా ఇతర కులస్తులు భూములు తీసుకున్నారు. వాళ్ళ భూములను తిరిగి చెంచులకు ఇప్పించాలి. అక్కడ చెంచుగూడానికి ఎక్కువ జనాభా ఉంది. ప్రత్యేక గ్రామ పంచాయతీ చెంచు పెద్దుడికి సంబంధించి ప్రత్యేక గ్రామ పంచాయతీగా కూడా గుర్తించాలనేటువంటిది. అట్లాగే రేషన్ దుకాణం నాలుగు కిలోమీటర్లు వచ్చి వాళ్ళు బియ్యం తీసుకుపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఊర్లోనే రేషన్ దుకాణం ఇచ్చేటట్టుగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలనేది. సిలిండర్లు ఇవ్వాలి, బాత్రూమ్లు కట్టించాలి. ఇది పెద్దుడికి సంబంధించి డిమాండ్లు. అట్లాగే ఎల్లూరు ఎల్లూరుకు సంబంధించి ఐటీడీఏ నుంచి వాటర్ ట్యాంక్ కట్టిరు, దాంట్లో నీళ్లు మాత్రం వస్తలేవు, వదిలేసిరు. కాబట్టి ఆ ట్యాంకును ఉపయోగంలోకి తీసుకురావాలి. అట్లాగే సోలార్ కరెంట్ ప్లాంట్ ఉంది, ఎటువంటి ఉపయోగం లేదు, దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలి. అట్లాగే డేగలబండ పెంట దగ్గర పది ఎకరాల భూమి కేఎల్ఐ ప్రాజెక్టులో పోయింది, వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం రాలేదు, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలనేది. మంగళతూమ పెంట దగ్గర పట్టాలు ఇచ్చినటువంటి భూములను ఇతరులు ఆక్రమించుకున్నారు, వాళ్లకు తిరిగి ఆ భూములు ఇప్పించాలనేది. ఐటీడీఏ ఐటీడీఏ నుంచి ఐటీడీఏ నుంచి స్కూల్ కట్టించారు, ఆ స్కూల్కు టీచర్లు లేరు. కాబట్టి ఆ స్కూళ్ళకు సంబంధించినటువంటిది చర్య తీసుకోవాలనేది. అట్లాగే తీర్నాంపల్లి తీర్నాంపల్లికి సంబంధించి యాభై ఐదు సర్వే నెంబర్లో గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్ ఉంది.
ఆగరి
ఆ ఊర్లో ఉన్నటువంటి చెంచులకు అసైన్మెంట్ ల్యాండ్ లో ఇంటి స్థలాలు ఇచ్చి ఇండ్లు నిర్మించి ఇవ్వాలనేది. అక్కడ కూడా అక్కడ మన పది మంది చెంచులకు ఫారెస్ట్ భూములకు పట్టాలు రాలేదు, వాళ్ళకు పట్టాలు ఇవ్వాలి. అట్లాగే ఆర్టీఓ గారు వినాలి కొంచెం మన తీర్నాంపల్లి అట్లాగే.
వారికి ఉపాధి లేదు, వ్యవసాయం లేదు, విద్య లేదు, వైద్యం లేదు, మొత్తం కూడా అనాథలుగా వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళ యొక్క హక్కుల కోసం గతంలో అనేక మంది ఈ చెంచులను ఆసరా చేసుకొని ఆ భూముల్ని లాక్కున్నారు. తిరిగి ఆ భూముల్ని మళ్ళీ అదే చెంచు కుటుంబాలకు ఇవ్వాలని వాళ్ళ చెంచు ఆదివాసీ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఏ భూములైతే గుంజుకొని వారి పైన దాడులు చేసి వాళ్ళ పిల్లల్ని గాసాలు పెట్టుకున్నారో వాళ్ళని అందరినీ కూడా విడిపించి తమ కుటుంబానికి అప్పజెప్పి వాళ్ళను చదివించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని. అట్లాగే ఏదైతే డీలర్ షాప్ ఉందో, ఎక్కడ వాళ్ళకు రేషన్ కార్డులు లేవు, ఆధార్ కార్డులు లేవు, వాళ్ళకు డీలర్ షాప్ సపరేట్ ఏర్పాటు చేయాలి. అక్కడనే అంగన్వాడీ కేంద్రాన్ని సపరేట్ కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఉద్దేశించి మాట్లాడడానికి.